Praise the Lord. ముందుగా నన్ను సజీవుడిగా ఉంచి ఈ వీడియో ద్వారా మాట్లాడించిన నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. Hi brothers, praise the Lord. అందరికీ వందనాలు. Brother Shailesh Paul YouTube channel ద్వారా దేవుడు కొన్ని మాటలు విశ్వాసికి కొన్ని మాటలు చెప్పమని ప్రేరేపణ కలిగించాడు. ఒక విశ్వాసి జీవితంలో ఏముంటుంది అన్నది నేను కొన్ని వీడియోలు విశ్వాస కోసము చేయాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు ప్రేరేపణతో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఒక విశ్వాసిగా ఎవరైతే జీవిస్తున్నారో వారి పట్ల బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది, వారి పట్ల దేవుడు ఉద్దేశం ఎలా ఉంది అని కొన్ని వీడియోలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ వీడియో తర్వాత మీరు అన్నీ కూడా విశ్వాసి నెంబర్ 1, విశ్వాసి నెంబర్ 2 అని పెడతాను. ప్రతి వీడియో కూడా మీరు చూడండి. అది ఎన్ని వీడియోలు మాట్లాడతాను నాకు తెలియదు, కానీ సోషల్ వీడియోలో ఎక్కువసేపు మాట్లాడితే చాలామంది చూడటం లేదు, ఏదో కొంతసేపు విని పక్కన పెట్టేస్తున్నారు. దేవుని వాక్యము ఎంతసేపు విన్నా ప్రతి వాక్యం దేవుడు మనతో మాట్లాడతాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినండి. ఒక విశ్వాసిగా నీవు ఉంటే నీ పట్ల దేవుడు ఉద్దేశం ఏమైంది? నేను ఈ బైబిల్ గ్రంథములో కొన్ని మాటలు మీతో మాట్లాడాలని. అంశభాగం ఏమిటి అంటే, దేవుని యందు చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు. అంశభాగము యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు. ఎవరి భయభక్తులు ఎవరు పొందుకుంటున్నారు, ఎవరి భయభక్తులు ఎవరికి ఉంటాయంటే ఒక విశ్వాసికి మాత్రమే. ఆ విశ్వాసి ఎప్పుడు కూడా పాపం చేయడు. ఎప్పుడైతే దేవుని పట్ల భయభక్తులతో జీవిస్తున్నాడో ఆ విశ్వాసి ఏనాడు కూడా తప్పు చేయడు, పాపం చేయడు. ఈరోజు ఒక విశ్వాసిగా నీవు ఉండి దేవుని యందు భయభక్తులతో నువ్వు జీవిస్తే మరి నీ యొక్క హృదయములో కానీ, నీ తలంపుల్లో కానీ, నీ మనసులో కానీ, జ్ఞానములో కానీ, నీ దేహములో కానీ, నీ మాటలో కానీ ఎటువంటి పాపం ఉండకూడదు.
అలాంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ విశ్వాసిగా ఉండి మన ఇష్టానుసారంగా తిరిగితే మన జీవితంలో ఒకసారి అద్దం ముందుకు వెళ్ళి, నేను ఒక విశ్వాసిని కదా, సంఘానికి వెళ్తున్నాను, దేవుడు మాటలు వింటున్నాను, కానుక వేస్తున్నాను, నా ఇంట్లోనే ఈ కష్టాలు బాధలేంటి ఒకసారి చెక్ చేసుకోండి. రెండు రకాలుగా ఉంటాయి కష్టాలు. విశ్వాసికి వస్తాయి, కానీ అన్నింటిలోంచి తప్పిస్తాడు దేవుడు. విశ్వాసి మొరబట్టి, విశ్వాసి ప్రార్థన బట్టి. వేషధారిగా ఉన్న ఇంకా ఎక్కువ శ్రమలు వస్తాయి. దయచేసి మనము ఈ వీడియోలు స్టార్ట్ చేసే ముందు మొట్టమొదటిగా 128వ కీర్తన ఆశీర్వాదాలతో ముందుకు వెళదాం. విశ్వాసి ఇంట్లో 128వ కీర్తన ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. ఆ మాట నేను చదివాక నేను నెక్స్ట్ వీడియోలో నేను విశ్వాసి కోసమే మాట్లాడతాను. 128వ కీర్తన మనం చదువుకుందాం. ఎందుకంటే భయభక్తులు అనే మాట మనం చూడగలుగుతున్నాం. నేను చదువుతున్నాను, అందరూ కూడా బైబిల్ గ్రంథం ఉన్నవారు అందరూ కూడా ఓపెన్ చేసి చూడండి. దీంట్లో ఈ 128వ కీర్తనలో నేను దగ్గర దగ్గర 5-6 అంశాలు రాసుకున్నాను. చాలామందికి చెప్పాను కూడా, సభల్లో మాట్లాడాను, క్రోకుడుకుల్లో మాట్లాడాను. మాట్లాడదాం, దేవుడి కోసం మాట్లాడదాం. దేవుడు మన పట్ల విశ్వాసికి ఏం చేయబోతున్నాడు అనేది మాట్లాడదాం. ఈ 128వ కీర్తన చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారు ధన్యులు. ఎవరు నడుస్తారంటే విశ్వాసి మాత్రమే. ఆయన త్రోవలయందు నడిచేవారు విశ్వాసి మాత్రమే. వారే భయభక్తులు కలిగి ఉంటారంట. భయభక్తులు కలిగిన వాడు, భయం ఉన్నవాడు పాపం చేయడు. భక్తి ఉన్నవాడు దేవుడి కోసం బ్రతుకుతాడు, సువార్త ప్రకటిస్తాడు. ఇక్కడ మనం చదువుకుందాం 2వ వచనం. నిత్యముగా నీవు నీ చేతులు కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగే ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లలు పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఎంత బ్లెస్సింగ్స్ ఈ యొక్క కీర్తనలో ఉన్నాయంటే చాలా ధన్యులంటండి. దేవుని యందు భయభక్తులు గలవారు చాలా ధన్యులని ఈ యొక్క బ్లెస్సింగ్స్. ఇక్కడ నుంచి వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ 128వ కీర్తన ఆశీర్వాదాలు ఒక విశ్వాసికి, భయభక్తులు ఉన్న విశ్వాసికి ఎటువంటి పాపము చేయకుండా దేవుడు పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ ఆశీర్వాదం, 128వ కీర్తన ఆశీర్వాదం మీ ఇంటికి, మీ గృహానికి, మీ కుటుంబానికి మీకు వచ్చునుగాక.
అలాగే బ్రదర్స్, ఇంకా మీరు దేవుణ్ణి కొంతమంది తెలుసుకోలేని వారు బ్రదర్స్ సిస్టర్స్ ఈ వీడియో చూస్తే మీరు కూడా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి తెలుసుకొని మీరు విశ్వాసులుగా బ్రతికితే, దేవుణ్ణి తెలుసుకుంటే ఈ ఆశీర్వాదాలు మీకు కూడా వస్తాయి. నెక్స్ట్ వీడియో నుంచి మాట్లాడతాను. ప్రతి విశ్వాసి కూడా చూడండి. God bless you all. Praise the Lord.